సభ్యుడిగా నియోజకవర్గాన్ని మరిచినటువంటి bandi sanjay గారు నియోజకవర్గంలో ఒక పరమైనటువంటి చర్చ జరగాలని విచక్షణారహితంగా ఒక ఉన్మాదిలాగా మాట్లాడడం జరిగింది. ఈరోజు రామరాజ్యం అంటే రాముడి రాజ్యంలో అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, కానీ మాటలకి పరిమితమైతూ ఊరికేనే మసీదులు కొలగొడతా అని లేకపోతే మదర్సాలను మూసేస్తా అని నీ పక్క రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది, అటువంటి ప్రయత్నం ఎక్కడైనా జరిగిందా? ఎందుకు ఇటువంటి ఉద్రేకపూరితమైనటువంటి మాటలు మాట్లాడతారు? అదేవిధంగా ఇవాళ ప్రధానమంత్రి నుంచి నేను ఒక జోకరు అయిపోయాను. ఎందుకంటే వందల సార్లు ముఖ్యమంత్రి అవినీతి పరుడు జైల్లో పెడతా అన్న మాటలు ఏ విధంగా ఉన్నాయో ఈ మాటలన్నీ కూడా నేను ఒక జోకర్గా చిత్రీకరిస్తా ఉన్నాను. నిన్ను ట్రోలింగ్లా you are number 1. ఇవాళ చిన్న ఆయన ఇంట్లో ఆయన దీక్ష చేసుకునే సందర్భంగా పోలీసులు అత్యుత్సాహం చేసి అరెస్ట్ చేసిన పోలీసులు ఇంత పెద్ద భావోద్వేగాలను రెచ్చగొట్టి మతపరమైనటువంటి అంశాలను రెచ్చగొట్టి హేటెడ్ స్పీచ్ ఇచ్చినటువంటి అతనిపై ఎందుకు చర్య తీసుకుంటలేరు పోలీసులు ఈ ప్రభుత్వం అని అడుగుతా ఉన్నారు. ఊరికనే కంటి తుడుపు చర్యగా గంగుల కమలాకర్ స్పందించినా ఇవాళ అభద్రతకు గురైతున్నటువంటి వాళ్ళకి విశ్వాసం కలిగేసే విధంగా ఆయన మాట్లాడుతున్నటువంటి కుహన సంస్కారులు అనేటువంటి కుహన మేధావులారా, కుహన మతవాదులారా చెప్తున్నటువంటి bandi sanjay, ఇవాళ నీ అసలు నీ ఉద్దేశం ఏంది? ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి ఒక మాట పొరపాటున హిందుగాలు బొందుగాలంటే ఎన్నికల నినాదం చేసుకొని గెలిచిన నీవు ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రశాంత వాతావరణాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నావు తప్ప ఇంకొకటి కాదు. ఇది రాజకీయాల్లో మంచి ఒరవడి కాదు. ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించిన పార్లమెంటు సభ్యులందరూ కూడా ఒక గౌరవప్రదమైనటువంటి విధంగా వ్యవహారం చేశారు తప్ప నీలాగా పూర్తిగా నడ్డా గారు కావచ్చు, ప్రధానమంత్రి మాట్లాడాలి. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ ఆయన ఇంట్లో దీక్ష చేసుకునే సందర్భంగా అరెస్ట్ చేసి ఆర్భాటం చేసి జాతీయ నాయకులందరూ స్పందించారు కదా. ఇవాళ ఈ మాటల పట్ల టీఆర్ఎస్ పార్టీ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుందో కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. భారతీయ జనతా పార్టీ ఒక జోకర్గా ఊరికేనే అబద్ధాలతోటి మాట్లాడుకుంటూ పోతా ఉన్నారు. ఇది ఈ యొక్క వాతావరణాన్ని చెడగొట్టేటువంటి అంశం. ఇది అభివృద్ధి కాంక్షించే వాళ్ళు మాట్లాడేటువంటి అంశం కాదు. ఇది అభివృద్ధి నిరోధకులుగా తమను మర్చిపోయినటువంటి ఈ నియోజకవర్గానికి మరొకసారి ఇటువంటి ఉద్రేకపూరితమైన మాటలు మాట్లాడడం ద్వారా జ్ఞాపకం చేయాలనేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. దీన్ని ఎవరు కూడా, ఏ వర్గం వారు కూడా మత సామరస్యాన్ని కోరుకునే వాళ్ళు కాకుండా అభివృద్ధి కాంక్షించే వాళ్ళు, సామాన్యులు, ఏ పౌరుడు కూడా ఇటువంటి హేటెడ్ స్పీచ్ కోరుకోరనే మాట కూడా మనం చెప్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.